కొంతమంది పిచ్చి పుల్కాసును చూస్తుంటే ఎట్లా నవ్వాలో ఎట్లా ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నట్టుగా అనిపిస్తుంది. నేను దేని గురించి మాట్లాడుతున్నా అర్థమవుతుంది కదా. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏడికి పోయినా కూడా జనాలు ఇసుకిస్తే రాలనంతగా వస్తున్నారు. అసలు ఎట్లొస్తున్నారు? వస్తున్న దాన్ని తట్టుకోలేక వాటిని ఇంకా రికార్డెడ్ వీడియోడని లేకపోతే జూమ్ చేసి అంటే గుంపులు గుంపులుగా చూపిస్తారట. గుంపులే లేనప్పుడు జూమ్ చేసి గుంపులుగా ఎట్లా చూపిస్తారు? అరే బుర్రలో కొంచెం అనేది ఉండాలి. ఈ బుర్రలో ఏముందంటారు అసలు? మాట్లాడుతున్న మాటలు చూస్తే ఇలా తీసుకొచ్చి పిచ్చి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిర్రా అన్నంత విధంగా అనిపిస్తుంది. అది కూటమి వాళ్ళు కావచ్చు, వాళ్ళకి బాజా భజంత్రీలు మోగించే ఛానల్ అయినా కావచ్చు. భలే నవ్వు వస్తుంటుంది. ఇంత పెద్ద గొంతేసుకొని బర్రె గొంతులు వేసుకొని బావురు బావురు అని బావురు కప్పల్లాగా అరుస్తుంటారు. అరే ఉన్న నిజాన్ని ఎందుకు ఒప్పుకోలేరు? అసలు ఎక్కడ ఫెయిల్యూర్ అయింది కూటమి, లేకపోతే టీడీపీ ఎక్కడ ఫెయిల్ అయింది? అరే మనం ఎంత వీళ్ళని ఎక్కిద్దామని చూసినా కూడా ఎక్కడో ఫెయిల్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మకాన్ని కోల్పోయారు కూటమి మీద అనే విషయాన్ని ఎందుకు వీళ్ళకి అర్థమవుతలేదంటారు అసలు? ఫస్ట్ మనం వార్తలు చెప్తున్నామనే విషయాన్ని పక్కన పెట్టుకొని వాస్తవాలు గ్రహిస్తే అయిపోతుంది కదా. కొంతమంది కొంతమందికి నేను ఈ వీడియోని డెడికేటెడ్గా అంకితం చేస్తున్నా. అంటే కళ్ళు మూసుకొని కళ్ళున్న గుడ్డోళ్ళలాగా బిహేవ్ చేస్తున్న వాళ్ళు నా నానాలంటూ, అంటే నిజాన్ని కూడా ఒప్పుకోలేని పరిస్థితిలో ఉండి ఇకనేమో ఇక అక్కడి నుంచి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనే వ్యక్తి ఏమో డైజెస్ట్ చేసుకోలేకపోతున్నట. అరే మనం పదకొండు సీట్లకే పరిమితం చేసినాం కదా, అయినప్పటికి కూడా గింతమంది జనాలు ఎట్లొస్తుర్రు అబ్బా? ఆయన ఏడికి పోయినా నర్సీపట్నం కావచ్చు, ఇంకో చోటికి కావచ్చు, ఇంకో చోటికి కావచ్చు, ఏడికి పోయినా ఆల్రెడీ మనము పరి మనం ఎన్ని ఆంక్షలు పెడుతున్నాము, జనాలు ఎట్టి పరిస్థితులు రాకుండా చేయమని చెప్పినప్పటికి కూడా ఎట్లొస్తున్నారు అనేసి పోలీసులకు అక్షంతలు వేస్తున్నాడు. సీరియస్ అయినట, ఎవరు రావద్దు, మనము పదకొండు సీట్లకు ఈవీఎంలను పెట్టుకొని పదకొండు సీట్లకే పరిమిత. జనరల్గా అంటే మీరు అనొచ్చు ఇది మీకెట్లా తెలుసు అని అంటారా? వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలేనట, కూటమిలో కార్యకర్తలు మాట్లాడుకుంటున్న మాటలేనట. అరే పదకొండుకే పరిమితం చేసినప్పటికి కూడా వాళ్ళకు అంటే ఓహో ఈవీఎంలతోటి పదకొండుకు పరిమితం చేసినామేమో కానీ మరి జనాలని పరిమితం చేయలేకపోతున్నాము కదా అనేసి అందుకే ఇప్పుడు మాట్లాడుతున్నట. పబ్లిక్ పోలింగ్ జనరల్గా ఒక మౌత్ పోలింగ్ అంటారు కదా, పబ్లిక్ పోలింగ్ పెడితే ప్రతి ఒక్కరు మేము ఓటేసినాం కదా, జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఓడిపోయిండ్రు అనే మాటలు బయటకు వస్తున్న నేపథ్యంలో డిస్కషన్ ఇది ఏపీలో. అవును ఎట్లా ఓడిపోయిండు, ఎట్లా పదకొండు వచ్చినారే, మనం ఓటేసినాం కదా, మనం ఓటేసినాం కదా, మనం ఓటేసినాం కదా అనేసి. లేకపోతే నిజంగా జెన్యూన్గా పదకొండు సీట్లే వచ్చుంటే జనరల్గా మాట్లాడుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఎప్పుడు తిప్పినా వీళ్ళు ఆ పదకొండు చుట్టే తిప్పుతుంటారు కదా. మరి జెన్యూన్గా రివ్యూ చేసుకుంటే పదకొండు సీట్లు వచ్చిన వ్యక్తికి ఏడికి పోయిన జనాలు గంతమంది ఎట్లొస్తారు? పోని ఇదే మన ఎలక్షన్ పీరియడ్, ఇంకా రేపో మాపో ఆరు నెలలకో లేకపోతే సంవత్సరానికో ఎలక్షన్లు ఉన్నాయి, లేదు గుంపులు గుంపుల్ని జనాలు తీసుకొని వచ్చిర్రు అనడానికి. కానీ ఆ గుంపులు గుంపులు జనాల్ని పైసలు పెట్టి తీసుకొచ్చినా వాళ్ళలో ఆ ఎమోషన్ ఫీలింగ్ ఉంటుంది కదా, తమ అభిమాన నాయకుడిని మనము చూసాము, ఆయనకు ఒక్కసారి ఆయన షేక్ హ్యాండ్ ఇవ్వాలి, ఆయనను చూడాలనే ఆతృత, ఆ ఆనందము, ఆ ఉత్సాహము వేరే విధంగా ఉంటుంది కదా. అంటే వీళ్ళు ఇంత సిల్లీగా బిహేవ్ చేస్తున్న విధానంలో ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అయిపోయింది అది, నిన్నటితో క్లోజ్ చేయకుండా ఇంకా దాన్ని సాగదీస్తూ జూమ్ చేసి గుంపులు గుంపులు చూపి నాకు అర్థం కావట్లేదు. జూమ్ చేస్తే గుంపులు గుంపులు ఎట్లా వస్తారు? ఒక వ్యక్తే ఉంటే జూమ్ చేస్తే గింతలావు కనపడతాడు. కానీ ఒక్కడు జూమ్ చేయడం వల్ల పది మంది అవుతారా, ఒక్కడు వంద మంది అవుతారా ఏమో నాకు తెలియదు. ఆ టెక్నాలజీ కొంపదీసి ఏమన్నా వచ్చింది, ఆ టెక్నాలజీని జగన్మోహన్ రెడ్డి కనిపెట్టి ఆ టెక్నాలజీ ఏమన్నా యూజ్ చేసి మొత్తం లక్షల లక్షలు వేల వేల జనాల్ని చూపిస్తున్నా ఏంది అంటే కొంపదీసి లైవ్ ఏఐ జనరేటెడ్ వీడియోస్ని చూపిస్తున్నారా? అదే మాట్లాడుతున్నారు కదా, నవ్వొస్తుంది, సిగ్గు శరం ఉండాలి అని మాట్లాడుతున్నారు జనాలు. అంటే ఈ భాషలో చెప్తేనే అర్థం కాదా అని కూడా అనిపిస్తోంది. అరే ఒక మనిషిని పొగడాలి, ఒక పార్టీని పొగడాలంటే మనకంటూ కూడా ఒక మనసాక్షి ఉంటుంది, అది ఏ పార్టీ అయినా కానివ్వండి. కానీ ఆడ జనాలు వస్తే ఆ జనాల గురించి మాట్లాడుతూ జనాలు అట్టెట్లు వస్తారు, దేనికి వస్తారు అన్నప్పుడు కనీసము వాళ్ళకి వాళ్ళు ఒక సమీక్షను, వాళ్ళకి వాళ్ళు వాళ్ళ మనసాక్షి నన్ను రివ్యూ చేసుకోవాలి. సంవత్సర కాలంలోనే ఎందుకంత వ్యతిరేకత వచ్చింది? ప్రతిపక్ష నేత పోతే ప్రతిపక్ష నేత కూడా మీరు ఒప్పుకోవట్లే కదా, ఎందుకంటే ఆ ప్రతిపక్ష నేతకు రావాల్సిన సీట్లు కూడా రావట్లేదు కాబట్టి సో మేము ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదన్నప్పుడు ఇంకెందుకు సీరియస్ తీసుకోవాల్సిన అవసరం ఏంది? లైట్ తీసుకోవచ్చు, వెరీ లైట్, ఏముంది అందులో అసలు మీకు పోటీ ఎక్కడ? కానీ ఆయన అడుగు ప్రతిరోజు ఆయన పేరు అంటే ఆ వైబ్రేషన్కి వీళ్ళకు వణుకు పుడుతుందా ఏంది అసలు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరుకే వైబ్రేషన్స్ వచ్చేస్తున్నాయి. పదకొండు సీట్లకే పరిమితమయ్యని చెప్పినప్పుడు ఎందుకంత జలకెందుకు? పోతాడు ఏడుకన్నా పోని, జనాలు వస్తారా రారా పక్కన పెట్టు. వచ్చిండ్రు కాబట్టి, వస్తున్నారు కాబట్టి ఏం చేయాలి అప్పుడు? రివ్యూ చేసుకోవాలి. అసలు మన ఫెయిల్యూర్ ఎక్కడుంది, మనం ఇచ్చిన హామీ లేని సూపర్ సిక్స్ అని చాలా గొప్పగా చెప్పుకొని సూపర్ సిక్స్కి సంబంధించి మనం సూపర్ సిక్స్ సక్సెస్ మీట్లు పెట్టుకున్నాం కదా, దానికి మనం అర్హులమా కాదా? అసలు మనం అన్నీ బాగా చేస్తే మళ్ళీ గత ప్రభుత్వంలో ఉన్న, సరే ప్రతిపక్ష నేత కూడా పక్కన పెడదాం, గత ప్రభుత్వంలో మాజీ సీఎం అనే వ్యక్తి బయటకు వస్తే ఎందుకు అట్లా పుంకాలు పుంకాలుగా అట్లా ఒక ఉప్పెనలాగా ఎందుకు వస్తున్నారు? దీన్ని చేసుకోవాల్సిన బాధ్యత లేదా? అధికారుల మీద మాత్రం సీరియస్ అయితే ఏమొస్తుంది? మీరు ఎట్లయినా సరే కట్టడి చేయండి అనే బదులు ఆ కట్టడి చేయడం పక్కన పెడితే, ఆంక్షలు పెట్టడం పక్కన పెడితే అసలు ఎందుకు వస్తున్నారనే రివ్యూని ఎందుకు చేసుకోలేకపోతున్నారు వీళ్ళు? అసలు మన పొరపాట్లు, మనం ఇచ్చిన హామీలు కానీ మనల్ని ఎందుకు ఈరోజు ప్రజలు నమ్మట్లేరు? అప్పుడే ఎందుకు సంవత్సరంలోనే ఎందుకు గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఎందుకు కంపేర్ చేసుకుంటున్నారు? మనం గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నాం, కానీ మనం ఇక్కడేంది గోవా నుంచి కంటైనర్లు తీసుకొచ్చి ఒక బాటిల్ ఒరిజినల్ పెడితే రెండు బాటిల్ డూప్లికేట్ కల్తీ మందు పెట్టి అమ్ముతున్నారని అది వాళ్ళకే తెలవాలి కదా. ఇది అపోహనా నిజమా? మరి బయటికి వార్తలు వచ్చినప్పుడు ఇది కాదని కంటైనర్లు కంటైనర్లు ఆయా కాన్స్టిట్యున్సీలకు, ఆయా జిల్లాలకు, ఆయా మండలాలకు ఏ రకంగా ఆ మందు డిస్ట్రిబ్యూట్ అవుతుంది, దానివల్ల రాష్ట్రంలో ఉన్న ప్రజల వల్ల ప్రజలకు ఎంత నెగటివ్నెస్ వచ్చింది, ఇవన్నీ బేరీ చేసుకుంటారు కదా. మెడికల్ కాలేజీల విషయంలో ఎంత అబాస్పాలైనరు, ఆడ క్లియర్ కట్గా మెన్షన్ చేసి చెప్తుండే ఏవి పూర్తయినా ఇంకా ఏవి ఇరవై ఐదు ఇరవై ఆరులో పూర్తి కావాల్సినవి ఏముండే, ఎందుకు ఆగిపోయినవి, ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే విషయాన్ని ఆడ క్లియర్గా చెప్తున్నప్పటికి కూడా, కానీ మనం ఏదో చేసేసేయాలి కాబట్టి సంబంధం లేని క్యాబినెట్ ఆ శాఖకు సంబంధం లేని వ్యక్తులు వచ్చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం కనపడుతున్నాయి కదా. ఐదు మెడికల్ కాలేజీలో జనాలు చదువు అమ్మాయిలు అది విద్యార్థులు చదువుకుంటారు కదా, ఆ మాత్రం తెలియకుండా ఉందా? ఇవి రివ్యూ చేసుకుంటే ఇప్పుడు సీరియస్ అధికారుల మీద కానీ, అదే మీన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద సీరియస్ అవ్వాల్సిన పని లేదు కదా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే అనుకుంటున్నారట, ఎందు ఎందుకు వచ్చిన సావు మనకిది, వీళ్ళే సక్కంగా పరిపాలన చేసి ఉంటే ఇవాళ ఈ బాధ వచ్చి ఉండేది కాదు కదా అనేసి. ఎంతకన్నా ఆపుతారు వాళ్ళు మాత్రం, ఎన్ని బ్యారికేడ్స్ వేసి ఆపుతారు, ఎన్ని ముళ్ళ కంచెలు వేసి ఆపుతారు, ఎంత బెదిరించి ఆపుతారు. ఇప్పుడు అభిమానం వెల్లువలా సాగి వస్తే ఎట్లా ఆపుతారు? బై పర్ సపోజ్ రేపు మీరు మళ్ళా ప్రతిపక్షంలోకి పోతారు, ప్రతిపక్షంలోకి పోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బై సపోజ్ అధికారంలోకి వచ్చారు అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చలేకుండా దరిద్రమైన పరిపాలన చేస్తే మళ్ళీ యాజ్ యూజువల్గా మీ వైపు చూస్తారు కదా, మీరు ఏడిపోయిన జనాలు వస్తారు కదా. అంటే ఇక్కడ ఫెయిల్యూర్ కనిపిస్తలేదా? సరే మీరన్న ప్రకారం పోనీ మిమ్మల్ని గెలిపించారు, ఈవీఎంలు అనేది కాస్త ముచ్చట పక్కన పెడదాం, మిమ్మల్ని దేనికి గెలిపించారు? మార్పు కోసమే అనుకుందాం. గతంలో కంటే ఇంకా అద్భుతంగా ఉంటుందనే కదా మీరు ఆ చుక్కలు చూపిస్తేనే కదా మేము ఏదో సంపద క్రియేట్ చేస్తాం, ఆ సంపదని ప్రజలకు పంచుతాం. ఏ సంపద క్రియేట్ చేసిరో ఏ సంపద ప్రజలకు పంచిరో తెలియదు, కానీ ఈరోజు ప్రజలు ఎందుకు వ్యతిరేకత భావంతో ఉన్నారనేది మీరే చెప్తారు. నేను చెప్తే ఎమ్మెల్యేలు ఇంటర్వ్యూలు అరవై డెబ్బై మంది అసలు ఎవరి దారిన వాళ్ళే ఉన్నారు, నువ్వు నాకు చెప్పేది ఏందనే కాడికి వచ్చిరని మీరు క్యాబినెట్ మీటింగ్లోనే చెప్పారు కదా. వాళ్ళ కథ కథ మీరు చూసుకోండి అనేసి ఇన్ఛార్జ్ మంత్రులకు అప్పచెప్పారు కదా. ఇక మళ్ళీ ఇలా కొత్తగా ఏముంది పరిపాలన విషయంలో? మీకు బాకాలు ఊదే రాధాకృష్ణ కొత్త పలుకులో రాసిండు కదా, సో ఇంత జరుగుతున్నప్పటికీ ఇంకా మీరు దాన్ని తెలుసుకోలేకుండా ఉన్నారనుకోవాలనా, తెలిసి కూడా ఈ రకంగా ఫ్లేరప్ ఇవ్వాలి అనుకుంటున్నారా? ఫస్ట్ ఒకటే ఒక అడ్వైజ్ ఏంటంటే, అసలు ఎందుకు జనాలు పోతున్నారో ఫస్ట్ పోయిన జనాలను అడగండి, గుర్తుపడతారు కదా. ఇప్పుడు సపోజ్ నర్సీపట్నం పోయారు, అసలు వెళ్ళు అలాగా జనాలు వచ్చారు. ఎవరు ఆ జనాలు? ఫస్ట్ మీరు మీరు తలుచుకుంటే మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, ఇంటెలిజెన్స్కి అప్పచెప్పండి పూర్తిగా. ఎవరు ఏ ఏ ఏ ఊర్ల నుంచి ఎంతమంది వచ్చారు, దేనికి వచ్చారు, ఏం చెప్పాలనుకున్నారు అది కనుక్కోండి, ఈజీగా తెలిసిపోతుంది కదా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి కోసం వెల్లువలాగా ఉప్పెనలాగా ప్రజలు పోతున్నారు అనే విషయం ఈజీ టాస్క్ అది. మీకు అధికారం మీ చేతిలో ఉంది, మీరు ప్రతిపక్షంలో లేరు కదా, అధికార పక్షంలో ఉన్నోళ్ళు కదా. అదేం పెద్ద కష్టమా తెలవడం? దీనికి ఇది పక్కన పెట్టి ముక్కు ఎక్కడుందంటే మొత్తం చుట్టూ తిప్పుకోవడం, చీడుంది ముక్కు అనే బదులు ముక్కు ఇనే ఉంది. మీరు తెలుసుకోవడం మీరు దానికి గాను మీరు యూట్యూబ్ ఛానల్ చెప్పి వాళ్ళతోటి బావురు కప్పర్లాగా అర్లిపిచ్చి ఏమొస్తుంది? ఏమి రాదు. ఎవరి మీద సీరియస్ అయినా ఏమి రాదు. నిజాన్ని కాస్త నమ్మే ప్రయత్నం చేయండి, ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. సీరియస్లు అవ్వడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు.